రైతులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. ఫీల్డ్లో భాగంగా కామవరంకి అయితే వచ్చాము. సో ఈ సీడ్ వచ్చి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి కంపెనీకి చెందిన షిఫ్ట్ అండి సీడ్ వచ్చి. సో ఈ విధంగా ఓవరాల్గా క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. సో దీనికి చేసింది కేవలం నాలుగు స్ప్రేలు మాత్రమే. అది మనకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ అయితే మొదటి స్ప్రేగా చేశాడు రైతు వచ్చి, రెండో స్ప్రేగా లైకా చేశాడు, అలాగే మూడో స్ప్రేగా జేటీ కార్డ్ చేశాడు. సో నాలుగు రోజుల క్రితం అనేది మనకు ఈ జేటీ అగ్రిటెక్ కంపెనీకి చెందిన రజల్ గోల్డ్ అనేది మనం దీనికి స్ప్రేయింగ్ చేయించడం జరిగింది. సో దీనికి గాను కాపు అయితే ఈ విధంగా ఓవరాల్గా ఈ విధంగా అయితే ఉంది. సో దీన్ని చూసుకోవచ్చు, జేటీ అగ్రిటెక్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల మనకు కాపు అనేది ఈ విధంగా వస్తుంది. తక్కువ ఖర్చులోనే మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే ఈ ప్రోడక్ట్లు అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీనికి ఎలాంటి స్ప్రేయింగ్స్ ఇతర మందులు అయితే వాడుకోలేదు, జేటీ అగ్రిటెక్ ప్రోడక్ట్స్ అయితే వాడడం జరిగింది. అది కూడా మనకు కోసిగి ఏరియాలో శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ షాప్లో అయితే ఈ రైతు అయితే ఈ మందులు అయితే తీసుకురావడం జరిగింది. సో వీటిని వాడుకోవడం వల్ల మంచిగా కాపు అనేది ఈ విధంగా దగ్గర దగ్గర పూత పిందెలు అనేది చూసుకోవచ్చు మీరు. సో ఇదే మొక్క కాకుండా ఇతర మొక్కలు కూడా చూసుకోండి మీరు ఏ విధంగా ఉందో కూడా. సో ఒకే మొక్క కాకుండా ప్రతి మొక్క ఈ విధంగా దగ్గర దగ్గర పూత కాపు అనేది సెట్ అయింది ఆల్రెడీ మనకు. సో దాదాపుగా ఇప్పటికే దీనికి ముప్పై దాకా కాయలు అనేది సెట్ కావడం జరిగింది. సో జేటీ అగ్రిటెక్ ప్రోడక్ట్స్ అంటే ఈ విధంగా రిజల్ట్ అయితే వస్తున్నాయి. సో తప్పకుండా అయితే ఈ జేటీ అగ్రిటెక్ ప్రోడక్ట్స్ రజల్ గోల్డ్ అలాగే మనకు కొత్తగా అయితే వచ్చింది. సో తామర పురుగు నియంత్రించడానికి అది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. తప్పకుండా అయితే రజల్ గోల్డ్ అనేది వాడుకోండి. Thank you for watching.